అందరికీ నమస్కారము. ఓంకార మెడిటేషన్ ఛానల్కి స్వాగతము. ఓం శ్రీ గురుభ్యో నమః. పరమేశ్వరునిచే కట్టబడిన మంగళసూత్రముతో ఓం కామేశబద్ధ మాంగళ్య సూత్ర శోభిత కంధరాయై నమః ప్రకాశించే పరదేవతను ధ్యానంలో ధ్యానించడం వల్ల అనాది అవిద్యకు కారణమైన విషయాసక్తిని, ప్రాపంచిక కోరికలను శ్రీ లలితాదేవి నిర్మూలించి శ్రీ విద్యా సాధకుడి మనస్సును, బుద్ధిని వైరాగ్య భావనలోకి ప్రవేశపెట్టి మనోబుద్ధ్యాదులను పరమేశ్వరుని పరం చేస్తుంది. మూల ప్రకృతికి మాయకు హేతువైన పరదేవత తనను సాధకుడు మాతృత్వ భావనతో ఉపాసించగానే మళ్ళీ సంసారంలో విషయాసక్తిచే పడిపోకుండా మాయను తొలగించి సాధకుని శివమయంగా పరిణమింపజేస్తుంది. ఆచార్య శ్రీ ఓంకారానంద గిరిస్వామి, శ్రీ ఓంకారాశ్రమం.